గుంటూరు, పల్నాడు జిల్లాలోని ఏడు చోట్ల రైస్ మిల్లులను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. సత్తెనపల్లి రామలింగేశ్వర ట్రేడర్ రైస్ మిల్లును తనిఖీ చేశారు. రైస్ మిల్లులో దాదాపు వంద టన్నుల పీడీఎస్ రైస్ గుర్తించిన మంత్రి రైస్ మిల్లులో పీడీఎస్ రైస్ను ఎందుకు గుర్తించలేదని స్థానిక ఎంఆర్ఓ చక్రవర్తిని ఆయన ప్రశ్నించారు.
Negligence of duty. You should go on the field and check. That's your primary duty. అంత నిర్లక్ష్యంగా ఎట్లా వ్యవహరిస్తారు? ఇంత పెద్ద యాక్టివిటీ ఇక్కడ జరుగుతుంటే మీకు తెలీదా? Negligence of duty. You should go on the field and check. That's your primary duty. అంత నిర్లక్ష్యంగా ఎట్లా వ్యవహరిస్తారు? ఇంత పెద్ద యాక్టివిటీ ఇక్కడ జరుగుతుంటే మీకు తెలీదా? Negligence of duty. You should go on the field and check. That's your primary duty. అంత నిర్లక్ష్యంగా ఎట్లా వ్యవహరిస్తారు? ఇంత పెద్ద యాక్టివిటీ ఇక్కడ జరుగుతుంటే మీకు తెలీదా?
జాయింట్ కలెక్టర్ సూరజ్ కొనేరే ఆధ్వర్యంలో మెట్రాలజీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులు రైస్ మిల్లులోని ప్రతి బ్యాగ్ని పరిశీలించాలని, పంచనామా చేసి క్రిమినల్ ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని, రైస్ మిల్లును సీజ్ చేయాలని మంత్రి మనోహర్ ఆదేశించారు.
Negligence of duty. You should go on the field and check. That's your primary duty. అంత నిర్లక్ష్యంగా ఎట్లా వ్యవహరిస్తారు? ఇంత పెద్ద యాక్టివిటీ ఇక్కడ జరుగుతుంటే మీకు తెలీదా?
సత్తెనపల్లి టౌన్లోని Sitaramanjaneya Sai Ganesh rice mill flour, Sridevi traders, Rao rice mill flour mill, కొమరపూడిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర రైస్ మిల్లును మంత్రితో పాటు అధికారులు తనిఖీలు చేశారు. కష్టకాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు అందించే ఉచిత బియ్యాన్ని అందిస్తుందని, అదేవిధంగా సబ్సిడీ ధరలపై కందిపప్పు, పంచదార, పామాయిల్ అందిస్తున్నామని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Go on the field and check. మూడు నియోజకవర్గాల్లో, సత్తెనపల్లి, గుంటూరు, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో మధ్యాహ్నం నుంచి అనేక రైస్ మిల్లుల పైన తనిఖీలు చేయడం ప్రారంభించాం. పర్సనల్గా జాయింట్ కలెక్టర్ గారు, నేను సత్తెనపల్లిలో దాదాపు ఏడు మిల్లులు సందర్శించాం. అందులో ఒక ఐదు మిల్లులో భారీగా పీడిఎస్ రైస్ మాకు అక్కడ లభించింది. శాంపిల్ టెస్ట్ టెస్ట్ చేశారు, స్వాధీనం చేసుకున్నాం. వాళ్ళపైన తీసుకోవాల్సిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఇక్కడ మనందరం గమనించాల్సింది ఏంటంటే, ఇది పేదల కోసం అందించాల్సిన ఆహార ధాన్యం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కనీవిని రీతిలో రాష్ట్రంలో ఉన్న కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డుదారులకు ఉచితంగా మేము సరఫరా చేస్తున్న బియ్యం ఇది. నాలుగు నలభై మూడు రూపాయల నలభై పైసలు మాకు ప్రతి కిలో ఖర్చు అవుతుంది. దాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసి పేద ప్రజల దగ్గర వీళ్ళే ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి కొని అన్యాయంగా ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఒక చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా, ఇక్కడి నుంచి ఇతర దేశాలకి తరలించే విధంగా ఒక రాజమార్గం ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ మాఫియాలాగా వీళ్ళు ఏర్పాటు అవుతారు. సో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రక్షాళన చేస్తాం.